శ్రీ మహాగణాధిపతే నమ శ్రీ మహాసరస్వతి నమభ్యో నమ జై శ్రీరామ్ మార్తాండ చంద్రరశ్మి దివాకర ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ప్రసీద భగవన్ముని నమస్తేస్ మహామాయే స్త్రీపీఠే స్థర పూజితే శంఖచక్ర గదహస్ మహాలక్ష్మీ నమోస్ ఈ కలియుగంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేది అందరికీ కూడా క్షీణిస్తూ ఉన్నది రకరకాల వ్యాధులు చూస్తున్నాం ఈ కరోనా కానిచ్చాది అలాగే ఇంకా ఎన్నెన్నో చెప్పుకోలేనివి వీధి బాధలు ఎన్నో కూడా ప్రతి మానవుడికి కూడా సంకల్పిస్తున్నాయి కొన్ని చెప్పుకున్నవి చెప్పుకోలేనివి ఇవన్నిటికీ కూడా పటాపంచలయ్యే ఏకైక పరిష్కారం ఏమిటాయి అంటే సూర్య నమస్కారం ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి అలాగే ధనం మూలమితం జగత్ లక్ష్మి అనుగ్రహం అందరికీ ఉండాలి అందువల్ల రాజమండ్రి దగ్గర కొంతమూరు గ్రామంలో పెంచేసి ఉన్న మా స్నేహితుడు వడలు కుమార్ గారి శర్మ గారి ఆధ్వర్యంలో సూర్య నమస్కారాలు సూర్య హవనములు ఆరుణ కేతుక సౌర త్రిచ విధానముగా సూర్యనారాయణమూర్తి యజ్ఞములు సూర్య నమస్కారాలు అలాగే శ్రీ సుప్త విధానముగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మహాలక్ష్మి హవనములు అట్లాగే అందరికీ కూడా కుంకుమం సోమరం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవి దివ్యం దాస్యామి సుందరి సౌభాగ్యం కావాలి ఆ సౌభాగ్యం ఆ తల్లి మహాలక్ష్మి అలాగే లలితా పరమేశ్వరి మనకి ఇవ్వాలి అందువల్ల కోటి కుంకుమార్చన కార్యక్రమం ఇచ్చాది కార్యక్రమం జరుగుతున్నది అందువల్ల అందరూ కూడా రాజమండ్రి దగ్గర వేయించేస్తున్న కొంతమూరు గ్రామంలో బడల్ కుమార్ గారి శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది అందువల్ల భక్తులందరూ విచ్చేసి ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం అలాగే సూర్యనారాయణమూర్తి తీర్థం అలాగే లక్ష్మీ అనుగ్రహం అలా కుంకుమ అర్చనలో పాల్గొని ఈ పదిహేను రోజులు కూడా ఫిబ్రవరి జనవరి పంతొమ్మిదో తారీఖు నుండి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది అందువల్ల గారి పదిహేను రోజులు కూడా ఆ సేవలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అలాగే సూర్యనారాయణమూర్తి అనుగ్రహం మీరందరూ కూడా ఆశీస్సులు తీసుకుంటారని ఆ సేవలో పాల్గొని లోక సమస్త శకనోభవంతో ఇందువల్ల యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉండాలి ఆ యజ్ఞయాగాదు కలు క్రతువులు చేయడం వల్ల ఎన్నో ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి ఇచ్చాది యజ్ఞ కార్యక్రమాలలో ఈ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం నకశిక పర్యంతం పాదాల నుంచి శిరస్సు వరకు కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్యనారాయణ మూర్తి అందువల్ల మనం మన దినచర్యలో పొద్దున్నే కాలాన్ని బట్టి మనం లేవలేకపోవచ్చు కానీ ఎన్ని ఉన్నా సరే సూర్యోదయం సూర్య అస్తమానం జరుగుతోంది ఆ కాల గమనాన్ని సూర్యనారాయణమూర్తి అనుగ్రహం మన అందరికీ కూడా ఉండాలి అలాగే ఈఎంఐ ద్వారా ప్రతి నెలా కూడా ఎంత సంపాదించినా కూడా ఈ రూపేణా ఆ సొమ్ము అనేది వితరణ అయిపోతుంది అందువల్ల అవన్నీ కూడా సమస్యలన్నిటి కూడా పరిష్కారం లక్ష్మి అనుగ్రహం ఆనాడు ఆ ఆంజనేయస్వామి తల్లి ఆరాధించింది అష్టనిధి నవనిధికే దాత అయ్యాడు ఆ మహానుభావుడు అలాగే మనం అందరం కూడా మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం కుంకుమార్చన అలాగే లక్ష్మీ హవనములు శ్రీ విధానముగా జరుగుతున్నాయి అందువల్ల భక్తులందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకి పార్తలు అవుతారని కూడా ప్రార్థిస్తూ జై శ్రీరామ్